Andhra Pradesh ఎన్నికల వేళ ఇప్పుడు అందరి చూపు సిఎం జగన్ గారిపైనే ఉంది. నూతన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో పూర్తిగా దేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేని విధంగా తనదైన మార్క్ రాజకీయాన్ని చూపించారు. ఇది ప్రజలకు ఎంతో మేలు కూడా చేసింది. ప్రజల జీవనాడిలో కాలమాన పరిస్థితుల్లో పూర్తిగా డిఫరెంట్గానే తన పరిపాలన ముద్ర పడింది జగన్ గారిది. ఇప్పుడు అందరి చూపు జగన్ వైపే ఉంది. సరికొత్తగా యంగ్ డైనమిక్గా ఉండడమే కాదు, చేసే పరిపాలనలో సైతం ఆ డైనమిక్ కనిపిస్తుంది. మరి అలాంటి డైనమిక్ ఫార్ములాతోనే అందరూ కూడా ముందుకు వెళ్ళాలనే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇటీవల ఆంధ్ర గడ్డపైన అడుగుపెట్టిన రేవంత్ రెడ్డి రెచ్చిపోయి జగన్పై యుద్ధం చేస్తూ మాట్లాడారు. షర్మిలను పక్కన పెడుతూ వైఎస్ఆర్ వారసుల గురించి కూడా ఈ రేవంత్ రెచ్చిపోయిన మాటలు మనకు చూసాము, విన్నాము. కట్ చేస్తే ఇప్పుడు ఎన్నికల వేళ జగన్ ఫార్ములానే నాకు ముఖ్యం అంటున్నాడు రేవంత్ రెడ్డి. ఇంతకీ అసలు కథ ఏంటి? ఒక్కసారి ఓ లుక్కేద్దాం రండి. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమరం ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారుతోంది. అటు తెలంగాణలో ముఖ్యమంత్రి పీసీసీ చీఫ్గా ఉన్న రేవంత్ రెడ్డికి సైతం మెజార్టీ సీట్లు సాధించడం సామర్థ్యతకు పరీక్షగా నిలుస్తుంది. సరిగ్గా ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు తెలంగాణ పైన ప్రభావం కూడా చూపుతున్నాయి. తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫార్ములా అమలుకు సిద్ధమవుతున్నారట. ఇంతకీ ఏంటి చూద్దాం రండి. ఏపీలో దేశవ్యాప్తంగా ప్రశంసించే ఒక వ్యవస్థ ఏదైనా ఉంది అంటే అది వాలంటీర్ వ్యవస్థ. ఈ వాలంటీర్ వ్యవస్థ దేశంలోనే ఏ ఇతర రాష్ట్రంలో లేని వ్యవస్థ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ గారు తెచ్చిన ఒక డైనమిక్ వ్యవస్థలో వాలంటీర్ వ్యవస్థ చాలా చాలా ముఖ్యమైంది. ప్రస్తుత ఎన్నికల ప్రచారంలో సైతం కీలకంగా మారింది. ఎన్నికల సంఘాల వాలంటీర్లను పెన్షన్లు పంపిణీ నుంచి తప్పించడంతో రాజకీయంగా పెద్ద దుమారం చెలరేగింది. వాలంటీర్లకు సంబంధించి ముఖ్యమంత్రి జగన్, తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu హామీలు గుప్పిస్తున్నారు. ప్రజలకు చేరువైన ఈ వాలంటీర్ వ్యవస్థను ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థను తెలంగాణ రాష్ట్రంలో ప్రవేశపెట్టడానికి సైతం తెలంగాణ ప్రభుత్వం సిద్ధం అవుతున్నట్టుగా సమాచారం అందుతుంది. పార్లమెంట్ ఎన్నికల తర్వాత దాదాపుగా ముప్పై ఆరు వేల మంది వాలంటీర్లను నియమించబోతున్నట్లుగా సమాచారం అందుతుంది. దీనికి సంబంధించి తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ నేతలతో తన ప్రణాళికలను పంచుకున్నట్లుగా సమాచారం అందుతుంది. వాలంటీర్ల నియామకంలో ఆంధ్రప్రదేశ్ తరహాలోనే కాకుండా కొంత మార్పుతో అమలు చేయాలని రేవంత్ రెడ్డి చూస్తున్నారట. వీరిని కాంగ్రెస్ ప్రభుత్వ ప్రధాన కార్యక్రమాలను ప్రచారం చేయడమే కాకుండా లబ్ధిదారులకు సామాజిక భద్రత, పింఛన్లు, ఇతర సంక్షేమ ప్రయోజనాలకు పంపిణీ చేయడం వంటి బాధ్యతలు అప్పగించే ప్రయత్నం చేద్దామని కూడా ఆలోచన చేస్తున్నట్టు సమాచారం అందుతుంది.
ఈ వాలంటీర్లకు గౌరవ వేతనం ప్రభుత్వమే చెల్లిస్తుందని, లోక్సభ ఎన్నికలకు ఎదుర్కొనేందుకు పార్టీ సన్నిద్ధతపై చర్చించేందుకు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు ముఖ్యులతో ఇటీవల రేవంత్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగానే ఇదంతా కూడా వెలుగులోకి వచ్చింది. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి వైపున గురిపెట్టి ఆంధ్ర గడ్డపైన అడుగులు పెట్టి మాట్లాడిన ఈ రేవంత్ రెడ్డి చివరకు తల వంచి జగన్కే జై కొడుతూ jagan తెచ్చిన సంస్కరణలకే అమలు పరిచేందుకు తన రాష్ట్రంలో సైతం ముందుకు అడుగులు వేస్తున్నారంటేనే ఇండైరెక్ట్గా jagan చేస్తున్న ప్రతి పనికి జై కొడుతున్నట్టే రేవంత్ రెడ్డి. ప్రతి హామీకి, ప్రతి సంచలన మాటకు jagan చెప్పే ప్రతీది ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు పక్క రాష్ట్రాల నుంచి కూడా కాపీ కొడుతూనే ఉన్నారు ఫార్ములాలు. ఏదేమైనా కొడితే కొట్టండి రా బాబు, కానీ ఆంధ్రగడ్డ పైన వచ్చి రెచ్చిపోయి మాట్లాడితే మాత్రం మీ వీపులు పగలగొట్టడానికి కూడా jagan ఎక్కడ వెనకడుగు వేయరు అనేది మాత్రం ఏపీ ప్రజలు గట్టిగా చెప్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, తప్పక మీ మిత్రులకు షేర్ చేయండి.